ఈరన్నా ముందు పో. నేను మళ్ళీ ఆదోని వల్ల కర్నూలు జిల్లాలో ఆయన ప్రోగ్రామ్ ఉంది, యువగళం నంద్యాల ఒకటి ఉంది. మళ్ళీ రేపు మధ్య 10 గంటలకు ఇక్కడికి వచ్చారు. అనంతపురం మర్నాడు అనంతపురం
జనాలు ఫోటో తీయమల్లా.
వేదిక మీదకి వచ్చినటువంటి జిల్లా సమన్వయకర్త అన్నగారికి, ప్రభాకర్ చౌదరి అన్నగారికి, అదేవిధంగా జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ పూల నాగరాజ్ అన్న గారికి, ఎక్స్ ఎమ్మెల్యే ఈరన్న గారికి, సునీల్ కుమార్ గారికి ఈ సమావేశం తరపున స్వాగతం. ఇప్పుడు ఈరన్న సునీల్ కుమార్.
మురళి, మురళి. స్టేజ్ దగ్గర పోదు, స్టేజ్ దగ్గర పోదురా పాండి. మురళి.
ದಯವಿಟ್ಟು ಹಿಂದ್ಗಡೆ ಇರೋರೆಲ್ಲ ಮುಂದ್ಗೆ ಬರ್ರಿ. ಡಯಾಸ್ ಹಿಂದೆ ಇರೋರೆಲ್ಲ ಮುಂದೆ ಬರ್ರಿ, ಸೈಡ್ನಾಗ ಇರೋರೆಲ್ಲ. ఇప్పుడు జిల్లా అధ్యక్షులు అంజనప్ప గారికి ఈరన్న సునీల్ కుమార్ గారి నుంచి సన్మానం.
ప్రస్తుతము మన సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అంజనప్పన్న గారికి ఈ కార్యక్రమానికి దిశానిర్దేశం చేసినటువంటి మన ఎక్స్ఎమ్మెల్యే బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి ఈరన్న గారికి మరియు సునీల్ గారికి, ఈ వేదిక పైన ఉన్నటువంటి అతిరథ మహారథులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు మరియు పాత్రికేయులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు వేరే వేరే రకాలుగా ఏమేమో చేసుకొని మాకు అసలుకి జీవితాలే వద్దు అని తెగించి ప్రయత్నం చేసినారు. వాళ్ళందరికీ వీళ్ళు వేదిక పైన ఉన్నటువంటి మన ముగ్గురు పేర్లు చెప్పినని వాళ్ళే మనకి అండ దండ అన్నీ కూడాను. ప్రభాకర్ చౌదరి ఆయనను ఆయనకి ముఖ్యమైనటువంటి శిష్యులు ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటి శిష్యుడు మన ఈరన్న గారు, మరియు రెండవ శిష్యుడు గుంతకల్ ఎక్స్ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ గారు. వీళ్ళు ముగ్గురు కూడా త్రిమూర్తులు. నెలకి 480 కోట్లు ఆదాయం వస్తూ ఉంది ఆ హైదరాబాద్లో తెలంగాణ ప్రాంతానికి. అది ఒక చంద్రబాబు నాయుడు చలవే. మన ప్రాంతాన్ని కూడా అదే విధంగా అభివృద్ధి చేసే దశలో తీసుకుపోయిండే. ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వండి. పైకి వచ్చి మీ నాయకులు ఉంటారు మనకి మధ్యలో వారధిగా వాళ్ళ.
పెద్దలు అధ్యక్షుడు అంజనప్ప గారికి.
వ్యక్తపరిచారు. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఈరన్నని విత్డ్రా చేయించుకోవాలంటే, ఈరన్నని విత్డ్రా చేయించుకోవాలనుకుంటే మీ అందరి కోసం వీరన్న బాధపడినప్పటికీ కూడా సునీల్ వీరన్న విత్డ్రా చేసుకోవాలనుకుంటే ఒక అధికార పార్టీ వాళ్ళు కూడా వీరన్న మీద ఒత్తిడి తీసుకొని వస్తే చంద్రబాబు నాయుడు చెప్పిన మూలాన ఏ మాత్రం ఆశించకుండా, ఏది కూడా ఆశించకుండా చంద్రబాబు నాయుడు కోసం పని చేద్దామని చెప్పి ఆయన విత్డ్రా చేసుకోవడం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్షి నేనని చెప్పి తెలియజేస్తున్నాను.